అందరికీ నమస్తే. గౌరవ శాసనసభ్యులు గారి యొక్క ప్రజా దర్బార్లో శుక్రవారం ఇరవై మూడవ తేదీన కొంతమంది ప్రజలు వచ్చి మండిగిరి సర్వే నంబర్ ఐదు వందల యాభై దాని పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో అన్యాక్రాంతం గురవుతుంది, సంబంధిత అధికారుల ద్వారా ఈ యొక్క భూమిని కాపాడాలని వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజు ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోవడంతో ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ ఎన్రోల్ చేసుకుని సంబంధిత అధికారులకు ఆ యొక్క ఫిర్యాదును పంపడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారు సంబంధిత అధికారులకు చెప్పడము, తర్వాత పార్టీ లీడర్లందరూ కూడా గ్రౌండ్లో వెళ్ళి అధికారులు విచారణ చేసేటప్పుడు అక్కడ పరిశీ ఈ యొక్క ప్రభుత్వ భూమిని విజిట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు అధికారులు రావడం జరిగింది. వాళ్ళతో పాటు బీజేపీ నాయకులు కూడా రావడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వ భూమి ఏదైతే అన్యాక్రాంతం గురైందో ఆ భూమిని పరీక్షించాలని ప్రభుత్వం ప్రజల వైపున భారతీయ జనతా పార్టీ కూడా గట్టిగా డిమాండ్ చేస్తుంది. సుమారుగా ఐదు వందల యాభై సర్వే నెంబర్ పక్కన ఉన్నటువంటి సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఆరులో అంచు ఇంచుమించు ఇప్పుడు అధికారుల ద్వారా రావడంతో సుమారు ఒక నలభై సెంట్లు అన్యాక్రాంతానికి గురైంది. పక్కన ప్రభుత్వ అనుమతి లేకుండా వేసినటువంటి వెంచర్ సంబంధించిన వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వ భూమిలో రోడ్డు కోసం ఒక నలభై సెంట్లు ఆక్రమణ ఆక్రమణ చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో వీళ్ళ యొక్క విచారణలో తేలడం జరిగింది. సంబంధిత అధికారులు దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా చర్యలు పంచనామంతా చేసి మళ్ళీ ప్రభుత్వము ఆ యొక్క భూమిని స్వాధీనం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున, గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున కూడా ప్రజల తరఫున అధికార యంత్రాంగానికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పక్కన ఏదైతే ఇంకో వెంచర్ ఏదైతే ఉందో ఆ వెంచరు కూడా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా కూడా అనుమతులు లేకుండా, అసలు కూడా అనుమతి అప్లికేషన్ పెట్టకుండానే అక్కడ రోడ్ ఫార్మేషను, తర్వాత డ్రైనేజ్ ఫార్మేషన్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాటి మీద దాని ద్వారా దాని మీద కూడా కూడా జిల్లా చైర్మన్ గారికి, అదేవిధంగా సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ తరఫున. కాబట్టి పట్టణంలో ఏ ఒక్క ప్రభుత్వము భూమి ఇంచు కూడా కబ్జాకు ఆక్రమణకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఉంది. అదే విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు ప్రభుత్వ భూమి రక్షించేందుకు అందరూ కూడా కట్టుబడి ముందుకు ఉండాలని చెప్పడం జరిగింది. వారి యొక్క సూచన మేరకే అధికార యంత్రాంగంతో ఈరోజు యొక్క పరిశీలనకు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆక్రమణకు గురైనట్లు ప్రాథమికంగా అధికారులు నిర్ధారించడం జరిగింది. దాని మీద అధికార యంత్రాంగముకు గౌరవ ఎమ్మెల్యే గారు సూచన చేసి ఆ యొక్క ప్రభుత్వ భూమిని రక్షించాలని కూడా, కాపాడాలని కూడా ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.
గుట్టనే ఇప్పుడు ఏదైతే వెంచర్ వేశారో ఈ సర్వే నెంబర్ వచ్చేసి ఐదు వందల అరవై రెండు. ఈ ఐదు వందల అరవై రెండు పట్టాదారులు ఏం చేశారంటే ఆల్రెడీ ఉన్న రోడ్డు కనెక్టివిటీ కాదని చెప్పేసి ఇప్పుడు రోడ్డు బైపాస్ వచ్చింది కాబట్టి ఈ కనెక్టివిటీ కోసం ఈ విధంగా పైపులు వేసుకుని రోడ్లు అయితే డ్రైన్లు తవ్వారు. ఇక్కడ ఇది ఎవరు చేశారు ఏమనేది అయితే దర్యాప్తు చేస్తాము. ఆల్రెడీ విఆర్ఓ గారు ఉన్నారు, మేము ఉన్నాము. ఆల్రెడీ ఇంతకుముందు మీరు అడిగిన విధంగానే గతంలో మన ఎస్కొండాపురం సర్వే నెంబర్ కావచ్చు, లేకపోతే మండగిరిలో రెండు వందల పదకొండు రెండు వందల పది సర్వే నెంబర్లు కావచ్చు, వాటికి సంబంధించి ఆల్రెడీ రిపోర్ట్లు రెడీ చేసి పెట్టాము. ఇరు వర్గాలకు కూడా పూర్తిగా హెచ్చరికలు ఇచ్చాము. అక్కడ సైన్ బోర్డ్స్ పెడతాము. రెండోది ఏంటంటే ప్రభుత్వ భూముల్లో ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్లాట్లు వేసి అమ్మినా లేకపోతే కొన్నా రెండు కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడానికి ఉంటుంది. చట్టవిరుద్ధమైన పనులు చేయొద్దని తెలియజేసుకుంటున్నాము. ఈ పూర్తి భూమిలో ఇప్పుడు ప్రస్తుతానికి డ్రైన్ ఎంత కట్టారు, ఎవరు కట్టారు అనే దాని గురించి డీటెయిల్ రిపోర్టు తహసీల్దార్ గారికి సమర్పిస్తాం. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఇస్తాం.
నా పేరు శ్రీనివాసులు, నేను మండగిరి పంచాయతీ సెక్రటరీని మాట్లాడుతున్నాను. మనకి ఎమ్మెల్యే ప్రజా దర్బార్ వచ్చిన అర్జీ ద్వారా మేము ఈరోజు ఫీల్డ్ విజిట్ చేసి ఎవరైతే వెంచర్ వేస్తున్నారో ఆ వెంచర్లో ఉన్నామండి. Five sixty two survey number. దీని మొత్తం విస్తీర్ణము పది ఎకరాల ఇరవై ఆరు ఇరవై ఆరు సెంట్లు. దీంట్లో ఏ అండ్ బి సబ్ డివిజన్గా కాబడినాయి. ఏ వచ్చేసి seven point eight zero, B వచ్చేసి two point four six, B site B B two point four six దాంట్లో ఉన్నాం మనమండి. ఇతను అనాథరైజర్గా వెంచర్ వేస్తూ డ్రైన్స్ ఫార్మేషన్ చేశాడు. మేము ఈ అనాథరైజర్ వెంచర్ వేసాం కాబట్టి మేము అతనికి నోటీస్ ద్వారా తెలుపుతూ కూడా వాళ్ళకి సరైన అనుమతులు తీసుకోలేదని వాళ్ళకి తెలుపడం జరుగుతుంది. ఇతను కూడా ఒక నోటీస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంతేనండి. నా పేరు శ్రీనివాస్. ఉమ్మి సలీం.
నాకు ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు సార్.
ఇన్ఫర్మేషన్ రాలేదండి. మేమే టూ వీక్స్ బ్యాక్ వచ్చాము. ఆల్రెడీ ఓనర్ కూడా చెప్పాము, ఇలా మీరు అనాథరైజ్డ్గా లేఅవుట్ వేస్తున్నారు, మీరు పంచాయతీ పర్మిషన్ అన్నా తీసుకోండి, లేకపోతే కూడా పర్మిషన్ అన్నా తీసుకోండి, మాకంటూ సరైన డాక్యుమెంట్స్ ఇస్తే మేము పై వాళ్ళకి పంపిస్తామని చెప్పాము వాళ్ళకి.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసులు, మండగిరి పంచాయతీ సెక్రటరీ.